ఒకప్పుడు యూట్యూబర్లంటే ట్రావెల్, హెల్త్, షార్ట్ ఫిల్మ్, వంటలకు ఉపయోగపడే వీడియోలు చేసేవారు. అలాంటి వీడియోల మధ్యలో ప్లే అయిన యాడ్స్ ద్వారా వారికి గూగుల్ డబ్బులు చెల్లించేది. ప్రస్తుతం సైబర్ నేరగాళ్ల దృష్టి ఆ వీడియోలు చేసే వారిపై పడింది. వారితో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది సొమ్ము కాజేయొచ్చనే యోచనతో ఎక్కువ మొత్తం చెల్లించి ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపై ఉక్కుపాదం మోపుతుండటంతో బెట్టింగ్ యాప్స్పై ప్రమోట్ చేసే వారిపై కేసులు నమోదయ్యాయి. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులొస్తున్నాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ కంటే ఎక్కువ ముట్ట చెబుతారు. అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకున్నారు. పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోయారు. చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలున్నాయి. ఇటీవల ఇలాంటి కేసులు రాష్ట్రంలో అధికమయ్యాయి. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారనే కారణంతో అప్పట్లో విశాఖపట్నంలోని లోకల్ బాయ్ నాని అనే వ్యక్తిపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. సూర్యాపేట జిల్లాకు చెందిన motor rider Sunny Yadav Telegram account create చేసి మరీ ప్రమోట్ చేశారు. ఇటీవల అతనిపైన కేసు నమోదు కాగా పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పలువురు బిగ్ బాస్ సెలబ్రిటీలు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళ ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఖాతాల్లో బెట్టింగ్ యాప్స్ పై విచ్చలవిడిగా ప్రమోషన్స్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారానికి సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మందిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి.
ఎవరు కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయొద్దు. బెట్టింగ్ యాప్స్ ఒకటే కాదు, ఎనీ ఇల్లీగల్ బిజినెస్ కావచ్చు, అన్ఎథికల్ బిజినెస్ను ప్రమోట్ చేయవద్దు. చేస్తే డెఫినెట్లీ మీకు ఎక్కడో దగ్గర కేసు అయిపోతుంది, డెఫినెట్లీ మీరు ఇబ్బంది పడతారు. సో మంచి కోసము మీ ఫాలోవర్స్ని యూజ్ చేసుకోండి, మంచి వాళ్ళకు నాలెడ్జ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇలాంటి అన్ఎథికల్, ఇల్లీగల్ బిజినెస్ ప్రమోట్ చేయవద్దని చెప్పి నేను మీ ద్వారా కోరడం జరుగుతుంది. మీరు మీ యొక్క మంచి భవిష్యత్తుని మీరు మంచి కాపాడుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ను ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవద్దు. ప్లస్ మీరందరూ కూడా ఈ ఎవరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ మాత్రం బిలీవ్ చేయొద్దని చెప్పి నేను కోరుతున్నాను. డెఫినెట్లీ మీకేమాత్రం నష్టం జరిగితే మీరు ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయాలి. లేదంటే మీరు ఎవరో ప్రమోట్ చేస్తున్నారంటే కూడా వాళ్ళపైన కూడా ఇట్లా చేస్తున్నారని చెప్పి ఆ సమాచారం కూడా దగ్గరున్న పోలీస్ స్టేషన్కి ఇస్తే డెఫినెట్లీ మనకు యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ప్రకటనలకు దూరంగా ఉండాలని మీడియా సంస్థలకు కేంద్రం స్పష్టం చేసింది. ఆ ఆదేశాలను ధిక్కరిస్తూ బెట్టింగ్ యాప్ సంస్థలు ప్రమోషన్లు చేయడంతో కేసులు నమోదవుతున్నాయి. ఇటీవల RTC MD Sajjanar betting apps promote చేసే వారిపై యుద్ధమే ప్రకటించారు. పలువురు సెలబ్రిటీలు ఆయన్ను కలిసి తెలియక తప్పు చేశామని క్షమించాలని వీడియోలు చేస్తున్నారు.
కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. సో అందరికీ thank you and once again sorry.
తెలుసో తెలియకో చేసిన తప్పుని మీరందరూ క్షమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ దయచేసి ఏ బెట్టింగ్ యాప్స్ ని మీరు నమ్మకండి. ఏ బెట్టింగ్ ప్రమోషన్స్ ని నమ్మకండి. ఏ సెలబ్రిటీస్ చేసినా కూడా ప్లీజ్ దయచేసి నమ్మకండి. Say no to the betting apps.
ఈ బెట్టింగ్ యాప్స్ ని నమ్ముకుని చాలా మంది జీవితాలను కోల్పోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. దయించి ఇప్పటి వరకు ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళు ఇక మీద ప్రమోట్ చేయకుండా ఉండండి.
వ్యసనం వల్ల బాగుపడ్డట్టుగా చరిత్రలో రాసలేదు. దయచేసి ఈ యాప్ ను డిలీట్ చేయండి. యాప్ దూరంగా ఉండండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం, జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం ఒక్కసారి ఆలోచించండి.
మీ మొబైల్లో బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేయగానే మీ లైఫ్ రిస్క్ లో ఉన్నట్టు. దయచేసి ఇది గమనించండి. Say no to easy money, say no to betting apps.
రోజుకొకరు, ఇద్దరు, ముగ్గురు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు బెట్టింగ్ యాప్స్ వల్ల. అప్పులు చేసి రోడ్డు మీద పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. బెట్టింగ్ యాప్స్ అస్సలు ప్రమోషన్ చేయొద్దు. దయచేసి మీ అందరికీ నా విన్నపం.
దయచేసి బెట్టింగ్ యాప్స్ ని ఇప్పుడే డిలీట్ చేయండి. మీ కెరీర్ మీద దృష్టి పెట్టండి, సక్సెస్ కండి.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించాలని నెటిజన్లు కోరుతున్నారు.